Srikakulam జిల్లా ఉప్పెనవలస గ్రామంలో ఉన్న యువ రైతు నాటుకోళ్లు, పందెం కోళ్లు మరియు కడక్నాథ్ కోళ్లను పెంచుతూ ఆదాయాన్ని ఆర్జిస్తున్న ఈ రైతు గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కటకం నాగేశ్వరరావు గారు గత 4 సంవత్సరాలుగా శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం ఉప్పెనవలస గ్రామంలో మొదటగా దేశీ నాటుకోళ్ల పెంపకాన్ని ప్రారంభించారు. తరువాత మధ్యప్రదేశ్కు చెందిన కడక్నాథ్ కోళ్లను తెప్పించి వాటిని ఇక్కడ పెంచి మంచి లాభాలని ఆర్జిస్తున్నారు రాజేశ్వరరావు గారు. దేశీ నాటుకోడి యొక్క కేజీ మాంసము 500 రూపాయలకు అమ్మగా, కడక్నాథ్ కోళ్లు కేజీ 800 రూపాయల నుండి డిమాండ్ను బట్టి 1000 రూపాయల వరకు అమ్ముతున్నామని తెలియజేశారు. నాటుకోళ్లు కంటే కడక్నాథ్ కోళ్లలో ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుందని, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉండటం వల్ల, ఆరోగ్యకరమైన బెనిఫిట్స్ ఉండటం వల్ల కడక్నాథ్ కోళ్లకు ఎక్కువ డిమాండ్ ఉంటుందని రాజేశ్వరరావు గారు లోకల్ 18కు తెలియజేశారు.
మేము ఇప్పటికి ఫామ్ స్టార్ట్ చేసి 4 సంవత్సరాలు అవుతుంది. ప్రజెంట్ భవిష్యత్తులో దీని మార్కెటింగ్ మంచిగా ఉంది. దీని తగ్గ ఉత్పత్తికి, దాని తగ్గ ప్రొడక్షన్ వీటికి బాగా చేయడం వల్ల రైతుకు లాభసాటిగా ఉంటుంది. రైతు మాత్రం సొంతపు స్థలం ఉండి సొంత పెట్టుబడి సొంతగా ఉండి చేయడం వల్ల దీంట్లో లాభ నష్టాల కన్నా లాభం ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ మెయింటెనెన్స్ మళ్ళీ ఖర్చు పెట్టి లేబర్ని ఎక్కువ పెట్టినా మిగలడం తక్కువ. కానీ సొంతగా చేసుకొని లాభసాటిగా మాత్రం ఉంటుంది.
సాధారణంగా ఒక రైతు తనకున్న ఒక సొంత స్థలంలో కడక్నాథ్ కోళ్లు, దేశీ కోళ్లను పెంచుకొని మార్కెట్ చేసుకొని నిరంతరం ఆదాయాన్ని ఆర్జించవచ్చని రాజేశ్వరరావు గారు తెలియజేస్తున్నారు. బాయిలర్ కోళ్ళతో పోల్చుకుంటే నాటుకోళ్లు మరియు కడక్నాథ్ కోళ్లు పెంచడానికి కోళ్ల దానా ఎక్కువగా అవసరం ఉండదని, వీటిని ఆరు బయట విడిచిపెడితే దొరికిన పురుగులు, కీటకాలు వీటిని తినడం వల్ల అవి ప్రోటీన్తో పెరుగుతాయని, కోళ్ల దానా ఎక్కువ పెట్టినా అవి పెరగవని ఆయన తెలియజేశారు. ఒక బాయిలర్ కోడి కేజీ రావడానికి నెలకి నుంచి 40 రోజుల వరకు పడుతుంది. అదే ఒక నాటుకోడి, కడక్నాథ్ కోడి అది కిలో పెరగాలంటే సుమారు 3 నెలల నుంచి 4 నెలల సమయం పడుతుంది. రాజేశ్వరరావు గారు ఎస్బీఐ బ్యాంకులో గోల్డ్ అప్రైజర్గా పనిచేస్తున్నారు. తనకున్న ఖాళీ సమయంలో ఈ నాటుకోళ్ల పెంపకంపై ఉన్న ఆసక్తితో ఈ ఫామ్ని ఏర్పాటు చేశారు. తనకు తెలిసిన బంధువర్గం మరియు చుట్టుపక్కల గ్రామాల వారికి ఈ కడక్నాథ్ కోళ్లు ఆర్డర్పై సప్లై చేస్తూ ఉంటారు. నార్మల్ కోడి కంటే ఈ కడక్నాథ్ కోళ్లు అమ్మడం ద్వారానే నెలకి 30,000 రూపాయల వరకు డబ్బులు సంపాదిస్తున్నామని, ఈ నాటుకోళ్ల ఫారం ద్వారా వస్తున్నాయని ఆయన లోకల్ 18కు వివరించారు.
ఎందుకంటే బ్రాయిలర్ కోళ్ళ వల్ల వీటి వల్ల వ్యాధులు వీటి వస్తున్నాయి ఎక్కువ రకంగా ఆలోచించడం వల్ల మళ్ళీ ఇప్పుడున్న పొజిషన్ బట్టి నాటుకోడికి మంచి డిమాండ్ ఉంది. కేజీ 800 వరకు అమ్ముతున్నారు. ఇది ప్రెసెంట్ బాగా ఎక్కువగా ప్రోటీన్ ఉన్నది, దాని బాడీ బ్లాక్ ఇవన్నీ ఉండడం వలన ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రజెంట్ మార్కెట్ మాత్రం బాగుంది. నౌ డేస్లో రానున్న రోజుల్లో నాటుకోళ్ళు మంచి డిమాండ్ కూడా ఉంటుంది.